హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
Vizag city police ఇటువంటి ముఠా గుట్టురట్టు చేసి చాలా టాస్క్ ఫోర్స్, మన నగర టాస్క్ ఫోర్స్ ఈ సందర్భంగా చాలా మంచి పని, చక్కటి ప్రదర్శన, చక్కటి పర్ఫార్మెన్స్, చక్కటి అచీవ్మెంట్ చేశారని నేను వాళ్లకు అభినందిస్తున్నా. కానీ ఇంకా లోతు వరకు వెళ్ళాలి, ఇంకా చాలామంది పసిపిల్లల్ని రెస్క్యూ చేయాలి, ఇంకా చాలామంది ముద్దాయిలను అరెస్ట్ చేయాలి, ఇంకా చాలా రాష్ట్రానికి వెళ్ళాలి. సో మన పని కంటిన్యూ అవుతుంది. ఇది ఎంతవరకు ప్రోగ్రెస్ జరిగింది తెలియజేయడానికి ఈరోజు మనం కలుస్తున్నాము. ఫర్దర్ ప్రోగ్రెస్ జరిగిన తర్వాత ఫర్దర్ మీకు తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పాలంటే, నేను రాగానే ఈ పసిపిల్లల్ని విక్రయించే ముఠా మన దేశంలో చాలా చోట్ల చాలా చోట్ల పనిచేస్తున్నారని మా మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుండి నాకు తెలుసు కాబట్టి రాగానే చర్య తీసుకున్నాము. మన జిల్లా కలెక్టర్ గారికి ఎనభై హాస్పిటల్ హెల్త్ సెంటర్ ఎక్కడెక్కడ మన విజ విజ విశాఖ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తగిన చర్య తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాజ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మేము కూడా ఆ అన్ని హాస్పిటల్స్ హెల్త్ సెంటర్స్కి వన్ బై వన్ నోటీస్ పంపిస్తున్నాం. ఎందుకంటే పసిపిల్లల్ని అపహరించకుండా చూడడం అంటే ఆ ప్రతి చోట సీసీటీవీ ఇన్స్టాల్ చేయాలి, అవి వర్కింగ్ కండిషన్లో ఉండాలి. ట్వంటీ ఫోర్ సెవెన్ ఇరవై నాలుగు గంటలు సీసీటీవీ ఫుటేజ్ మానిటర్ చేయాలి. అక్కడ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ పెట్టాలి. అండ్ అమ్మగారికి పిల్లలకి ఆర్ఎఫ్ఐడి ట్యాగ్స్ పెట్టాలి. అప్పుడు దొంగిలించడానికి అవకాశం బాగా తగ్గిపోతుంది. సో ఇవన్నీ సెక్యూరిటీ ప్రికాషన్స్ ప్రతి హాస్పిటల్, ప్రతి హెల్త్ సెంటర్, ప్రతి నర్సింగ్ హోమ్లో ఖచ్చితంగా పెట్టమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
డబ్బు లేక వాళ్ళు అమ్ముతున్నారు. ముఖ్యంగా సంతానం లేని లేని వ్యక్తులు, తల్లిదండ్రులు చాలా ఖర్చు పెట్టి ఈ పిల్లల్ని కొంటున్నారు. మేము ఈ ప్రతి ఈ ఆరు మంది పిల్లలు ఇంతవరకు రెస్క్యూ చేశాము. ఈ అన్ని కేసులో తల్లి తండ్రిని గుర్తించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ తల్లిదండ్రులకు అప్పచెప్తాం.
సార్, వీళ్ళు ఎలా టార్గెట్ చేస్తారు సార్ ఈ ముఠ? ఈ ఆరుగా గమనించగలరు ఈ అంశాలన్నీ.
ఇప్పుడు ఈ పదిహేడు మంది ముద్దాయి బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు తెలుస్తుంది. అందులో కొందరు హాస్పిటల్లో నర్స్గా పనిచేస్తున్నారు, లేకపోతే ఇంతకుముందు నర్స్గా పనిచేశారు, కొందరు రేడియాలజీ సెంటర్లో పనిచేస్తారు. వాళ్లకు ముందుగానే తెలుస్తుంది ఈ అమ్మాయి పుడతాడు లేకపోతే అబ్బాయి పుడతాడు. కొందరు డాక్టర్స్ క్లినిక్స్లో అసిస్టెంట్గా పనిచేశారు, కంపౌండర్గా పనిచేశారు. ఇప్పుడు ఈ ర్యాకెట్ ఎలా నడిపిస్తారంటే సప్లై అండ్ డిమాండ్, ఈ రెండు మనం చూడాలి. డిమాండ్ ఎక్కడి నుండి ఉంది? ఈరోజు చాలామంది తల్లిదండ్రులకు వివాహం జరిగింది, పెళ్లి జరిగినా కూడా పిల్లలు పుట్టలేదు. వాళ్ళు ఫస్ట్ కొందరు డబ్బు ఉంటే in vitro fertilization, test tube baby కోసం ప్రయత్నం చేస్తారు. కొన్ని సందర్భాల్లో సక్సెస్ విజయవంతంగా జరుగుతాయి అటువంటి ప్రొసీడ్యూర్స్, పిల్లలు పుడతారు. కొన్ని కేసెస్లో ఎంత ప్రయత్నం చేసినా పిల్లలు ఉండరు, పుట్టరు. అప్పుడు ఒకటి అడాప్షన్కి ట్రై చేస్తారు, ఇంకొకటి మార్గం వచ్చేసి ఇలా మాకు ఒక చిన్న పసిపాప కానీ చిన్న బాబు, చిన్న వయసు బాబు కావాలి అని వాళ్ళు వెతకడం మొదలు పెడతారు. అదే మాదిరిగా మైనర్ బాలిక, ఇల్లిసిట్ అఫైర్స్, అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తులు, ఈ అబార్షన్ టైం దాటిపోయింది, ఇప్పుడు అబార్షన్ చేయలేము, ఖచ్చితంగా డెలివరీ జరుగుతుంది. వాళ్ళు కూడా సరే మాకు రెండే మార్గ మూడే మార్గాలు, ఒకటి అనాథాశ్రమంలో పెట్టడం, రెండోది ఏదో ఒక చోట పాడేయడం, మూడోది అమ్మడం. అమ్మ అమ్మితే మాకు డబ్బు కూడా వస్తుంది కదా అని వాళ్ళు కూడా సప్లై సైడ్ నుండి సుముఖంగా ఉంటారు. అటువంటి.